Hi hello, welcome to GRTV Health channel. బొబ్బల్లో బోలెడన్ని పోషక విలువలు కూడా నిండి ఉన్నాయని ఆయుర్వేద ఆరోగ్య నిపుణులతో పాటుగా పోషకాహార నిపుణులు చెబుతున్నారు. బొబ్బలు ఆరోగ్యపరంగా అనేక ప్రయోజనాలు కలిగిస్తాయని చెబుతున్నారు. ముఖ్యంగా మధుమేహం ఉన్న వారు బొబ్బలను డైలీ డైట్ లో చేర్చుకుంటే ఊహించని ప్రయోజనాలు ఉన్నాయని చెబుతున్నారు. బొబ్బల్లోని ఔషధ గుణాలు, లాభాలు తెలిస్తే అసలు విడిచిపెట్టరని చెబుతున్నారు. అవేంటో మన వీడియోలో తెలుసుకుందాం. బొబ్బల్లో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. బొబ్బల్లో vitamin A, B1, B2, B3, B5, B6, C, folic acid ఉంటాయి. వీటిలో రాగి, iron, calcium, magnesium, sodium, manganese వంటి మూలకాలు సైతం లభిస్తాయి. రోజు ఒక కప్పు బొబ్బలను నానబెట్టి వాటిని ఉడికించి తింటే అనేక లాభాలు కలుగుతాయి. మన శరీరానికి కావాల్సిన అనేక పోషకాలు బొబ్బల్లో ఉంటాయి. వీటిని ఉడకబెట్టి తింటే ఫైబర్ సమృద్ధిగా లభిస్తుంది. ఇది కడుపు నిండిన భావనను కలిగిస్తుంది. ఎక్కువసేపు ఆకలి వెయ్యదు, తక్కువగా తింటారు. ఫలితంగా బరువు తగ్గుతారు. బొబ్బల్లో ఫోలేట్ అధికంగా ఉంటుంది. ఇది గర్భిణీలకు ఎంతగానో మేలు చేస్తుంది. గర్భంలో శిశువు ఎదుగుదలకు సహాయపడుతుంది. వీటితో రక్తహీనత తగ్గుతుంది. బొబ్బల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ కణాలను నాశనం చేయడంతో పాటు అంతర్గతంగా ఉండే వాపులను తగ్గిస్తాయి. దీంతో గుండె ఆరోగ్యంగా ఉంటుంది. బొబ్బల్లో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ ఏ, సిలు చర్మ కణాలను ఆరోగ్యంగా ఉంచి మెరిసే ఆరోగ్యవంతమైన చర్మాన్ని పొందవచ్చు. రోగనిరోధక శక్తి సైతం పెరుగుతుంది. బొబ్బలను రోజు తినడం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. ఒక కప్పు బొబ్బలను తినడం వల్ల 194 క్యాలరీల శక్తి లభిస్తుంది. ఈ పప్పును తింటే ఫైబర్ సమృద్ధిగా లభిస్తుందని నిపుణులు చెబుతున్నారు. బొబ్బలను తినడం వల్ల మలబద్ధకం దూరం చేస్తుంది. మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. జీర్ణశక్తి పెరుగుతుంది. గ్యాస్, అసిడిటీ, కడుపు ఉబ్బరం తగ్గిస్తుంది. బొబ్బల్లో ఉండే పొటాషియం శరీరంలో రక్త సరఫరాను మెరుగుపరుస్తుంది. దీంతో బీపీ నియంత్రణలో ఉంటుంది. హై బీపీ ఉన్నవారికి ఎంతో మేలు జరుగుతుంది.